చైనా chips ఎలా తయారు చేస్తుందో ఐడియా ఉందా నీకు?
nvidia ఏంటంటే నార్మల్గా chips మొత్తం అది nvidia కంపెనీ ఫ్రమ్ యూఎస్ కదా. సో యూఎస్ వాళ్ళు మొత్తం దాన్ని కంట్రోల్ చేస్తున్నారు. అఫ్ కోర్స్ ట్రంప్ ఏం చేశారంటే చైనాకి ఏ chips కానీ ఏది ఎక్కువ వెళ్ళకుండా చేశాడు. సో దీనివల్ల ఏం చేశారు? ఫస్ట్ థింగ్, చైనా వాళ్ళు హెచ్ టూ హండ్రెడ్ జీపీయూస్ని మొత్తం రిజెక్ట్ చేశారు. అండ్ సెకండ్ థింగ్, ఆల్మోస్ట్ ఒక seventy billion dollars domestic chips బిల్డింగ్కి వీళ్ళు ఇన్వెస్ట్ చేయబోతున్నారు. సో దీన్ని చూసుకుంటే ఎన్విడియాకి గట్టి కాంపిటీషన్ అని చెప్పుకోవచ్చు.
ఆ, ఇది చైనా chips ఎలా తయారు చేస్తుందో ఐడియా ఉందా నీకు?
As of now, no idea, but they are investing lot of dollars కదా, billions of dollars.
So basically China ఏం చేసింది అంటే, chips ఏ కంపెనీ మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది? ASML.
Yeah exactly.
ASML ఏ ప్రాసెస్ వాడతారు? లిథోగ్రఫీ.
ఓకే.
సో అండ్ ఆ మిషన్స్ వచ్చేసి ఒక మిషన్ వచ్చేసి around five hundred million dollars ఉంటుంది.
Okay, yeah, and
China వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే, ఏఎస్ఎంఎల్లో రిటైర్డ్ ఆఫీసర్స్ ఉంటారు కదా, లైక్ రిటైర్డ్ ఎంప్లాయీస్, వాళ్ళని ఫైవ్ సిఆర్ నుంచి ఫిఫ్టీ ఎయిట్ సిఆర్ వరకు వాళ్ళ మీద ఇన్వెస్ట్ చేసి ఆ, రహస్యంగా వాళ్ళ దాంట్లో బిల్డ్ చేస్తున్నారు. సేమ్ ప్రాసెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు? చైనా దేనికి ఫేమస్? Reverse engineering.
Exactly.
కదా? So same process reverse engineering ద్వారా వాళ్ళు ఆ మిషన్స్ క్రియేట్ చేస్తున్నారు. సో అందుకే చైనా మనకి ఇప్పుడు ఎన్విడియాకి పెద్ద కాంపిటీషన్ లాగా అయ్యే ఛాన్స్ ఉంది.